భవిష్యత్ లక్ష్యాలను చేరుకోవడానికి ఇంటర్లోనే విద్యార్థులు ప్రణాళికలు రూపొందించుకోవాలని, ఏఐ, డిజిటల్ మార్కెటింగ్, రోబోటిక్స్ పై పట్టు సాధించాలని V M R D A కమిషనర్ K S Viswanathan తెలిపారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటే ఉత్తమ భవిష్యత్ సాకారం అవుతుందని ఆయన చెప్పారు. విశాఖలోని V M R D A పిల్లల ప్రాంగణంలో ఈనాడు కేఎల్ డీమ్డ్ విశ్వవిద్యాలయం సంయుక్తంగా దశ-దిశ పేరిట అవగాహన సదస్సు నిర్వహించాయి. విశ్వవిద్యాలయం ప్రతినిధులు విద్యార్థులకు పలు సూచనలు చేయడంతో వారి సందేహాలను నివృత్తి చేశారు. కార్యక్రమానికి హాజరైన విద్యార్థులకు కేఎల్ వర్సిటీ కిట్ కూపన్లను అందజేశారు. లక్కీ డిప్ ద్వారా ఎంపికైన విద్యార్థులు శ్రేయ, రవిచంద్రలకు ప్రత్యేక బహుమతులు అందజేయగా మరికొంతమంది విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు.
మీరు ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు మీకు whether it suits you, whether it really is something that you have a passion about, whether మీకు నచ్చుతుందా. Because మనకి టూ థింగ్స్, ఒకటి మ్యారేజ్, ఇంకొకటి career. Both you have to enjoy. It is something that is going to be there forever in your life. So మీరు ఒక కెరియర్ తీసుకొని మళ్ళీ రిగ్రెట్ చేసి మళ్ళీ బయట రావడం కన్నా you please try to choose what you like. I request all of you, I hope all of you will be able to achieve. But pressure ఏం తీసుకోకండి పేరెంట్స్ నుంచో టీచర్స్ నుంచో. It is not the pressure. Please understand what you like and go for it. Every failure is a stepping stone to success.
ఈనాడు లాంటి ఒక మంచి న్యూస్ పేపర్తో, ఎందుకంటే ఈనాడు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము అంటే ఎక్కడ కూడా ఎగ్జాగరేషన్ అనేది ఉండదు. ఏదైతే ఉందో అది చెప్పగలిగేది ఈనాడు. ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు రాసి పబ్లిక్కి కావచ్చు లేకపోతే సొసైటీకి కావచ్చు ఒక మంచి మెసేజ్ ఇస్తున్న ఈనాడు లాంటి న్యూస్ పేపర్ are ఛానల్తో మేము ఈ కార్యక్రమం చేపట్టాం.